ఇప్పుడు ఎక్కువ ఉందా? అప్పుడు ఎక్కువ ఉందా? పూర్వందు క్రీస్తు రాకముందు ఎక్కువ ఉందా? క్రీస్తు వచ్చిన తర్వాత ఎక్కువ ఉందా పాపం? చెప్పండి అమ్మా, పర్లా చెప్పండి, మనం భయపడవలసిన లేదు. వాక్యం దేవుని స్తోత్రం. ఏం చెప్పాలి ఇప్పుడు అర్థం కాకుండా చదువుతుంది నా వైపు. ఇప్పుడే ఎక్కువ ఉందా? అందరూ అంతేనా? అప్పుడే ఎక్కువ. మీరు వాక్యం చదువుతున్నారు కదా, చదివి వాళ్ళు చదువుతున్నప్పుడు మనకు అర్థం అవుతుంటుంది. స్త్రీ స్త్రీ సాంగత్యం, పురుషులు పురుషుల సాంగత్యం, పాపం అప్పుడే ఎక్కువ ఉంది. అప్పుడు దేవుని కృప లేదు. ఇప్పుడు దేవుని కృప ఉంది. పాపము ఎక్కడ ఉందో ఆయన కృప అక్కడ అపరిమితముగా ఉంటుందట. అంటే పాపం ఉన్న చోటకల్లా కృప వెళ్ళిపోతుంది, దేవుని ప్రేమ వెళ్ళిపోతుంది, దేవుని రక్షణ వెళ్ళిపోతుంది, దేవుని యొక్క కాపుదల వెళ్ళిపోతుంది. పాపము చేయకుండా ఆయన కృప అడ్డుగా ఉంటుంది. అప్పుడే పాపం ఎక్కువ. క్రీస్తు వచ్చింది కృపాకాలం, ఆ కృపను మనకి ఇచ్చేస్తాడు. ఇప్పుడు పాపం ఎక్కడ ఉంది? పాపం ఉందా మీలో? మీలో పాపం ఉందా? చెప్పండి, పర్లేదు. పాపం ఉందా అయ్యా? పాపం ఉందా మీలో? రవి గారు ఉందా? ఉందా పాపం? అయితే మీరు క్రైస్తవులు కాదు. రక్షణ పొందిన వారిలో పాపం ఉందంటే క్రైస్తవులు కాదు. క్రీస్తు రక్తములో కడగబడ్డా కూడా పాపం ఎక్కడిది? రక్షణ పొందా కూడా పాపం ఎక్కడ నీ మీద ఏలుబాటు చేస్తుంది? ఒకవేళ ఇంకా నీ మీద పాపం ఏలుబాటు చేస్తుందంటే నువ్వు రక్షణకి తగినట్లుగా జీవించట్లేదు. క్రీస్తునందు భయభక్తులు నీకు లేదు. అందుకే ప్రభు రాకడ ఏ జామో ఏ రేయో దొంగ వచ్చినట్లు వస్తున్నప్పటికి కూడా ప్రభు రాకడ కొరకు నువ్వు సిద్ధపడే మనసు హృదయం నీకు లేదు. వ్యవసాయకుడు చూస్తున్నాడు. ఆ దినాల్లో తొలకరి వర్షం కుమ్మరించినప్పుడు ప్రత్యక్ష గుడారం మీద తన మహిమ దిగి వచ్చింది. ఇప్పుడు తన మహిమ కడవర మందిరం యొక్క మహిమ మీద కాకుండా సర్వజనముల మీద కూడా తన ఆత్మవర్షం కడవర వర్షం కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. కడవర వర్షం కుమ్మరించబడుతున్నప్పుడు ఈ కడవర వర్షం కొరకు నువ్వు ప్రయాసపడితే ప్రభు రాకడ కొరకు నువ్వు సిద్ధపడతావన్నారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు అంగీకరించి పరిశుద్ధాత్మలను నడుస్తున్నప్పుడు ప్రభు రాకడకు నువ్వు సిద్ధపరుస్తున్నావు. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం చదవలేదా? అంచు దినముల యందు మనుషులందరి మీద ఏం కుమ్మరిస్తాడట? దేనికి కుమ్మరిస్తున్నాడు? నువ్వు మారడానికి అవకాశం ఇస్తున్నాడు, నువ్వు మార్పు చెందుతావని అవకాశం ఇస్తున్నాడు. నీవు సిద్ధపరచుకొని ప్రభు రాకడ కొరకు నువ్వు సిద్ధంగా ఉంటావని ఆత్మను కుమ్మరిస్తున్నాడు. ఆత్మ నిన్ను తేటపరుస్తుంది, ఆత్మ సత్యములోకి నడిపిస్తుంది, ఆత్మ పరిశుద్ధతలోకి నడిపిస్తుంది, ఆత్మ విశ్వాసంలో స్థిరపరుస్తుంది, ఆత్మ రక్షణ కాపాడుకోవడానికి కావలసిన సామర్థ్యతను కలిగిస్తుంది, ఆత్మ దేవునితో ఏకము చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు. దేవునికి స్తోత్రం. నా ఆత్మ లేనివాడు, క్రీస్తు ఆత్మ లేకపోతే నువ్వు క్రీస్తు వాడివి కావు, దేవుని కుమారుడివి కావు. ఎందరైతే దేవుని ఆత్మతో నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులే. ఆయన వ్యవసాయకుడు. వర్షము కుమ్మరించడానికి మొదట ఆయన వర్షము కుమ్మరించినప్పుడు అనేక మంది సిద్ధముగా లేకపోయారు. అనేక మంది ఆత్మ వర్షము కుమ్మరించినప్పుడు అనేక మంది ప్రభు వైపు తిరగడానికి అతి తక్కువ మంది. ఇశ్రాయేలు ప్రజలు కూడా తిరగలేదండి ఆయా దినాల్లో. ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవునికి విరోధంగానే నడుచుకున్నారు. యూదులు కూడా దేవునికి వ్యతిరేకంగానే వెళ్ళారు. అందుకనే సినాయి పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు దేవుని మాటను విననొల్లకుండగా వారు చెయ్యరాని కార్యాలు చేసి ఆ సీనాయి పర్వతం కింద వారి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు. అందుకే పాపము అప్పుడే ఎక్కువ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిర్గమకాండం మీరు చదివితే సీనాయి పర్వతం కింద ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారో మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి తొలకర వర్షం కుమ్మరించబడేటప్పుడు కొంతమంది ఆ తొలకర వర్షాన్ని అనుభవించారు. ఆ తొలకర వర్షం అనుభవించిన వారిలో కొంతమంది రాజులు ఉన్నారు, కొంతమంది పెద్దలు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. దేవునికి స్తోత్రం. విశ్వాసులు చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ ఈరోజు కడవర వర్షం నీ మీద కుమ్మరించేటప్పటికి దేవుని ఆత్మవర్షం అంటే ఏంటో తెలుసుకున్న చాలామంది క్రైస్తవులు ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యోవేలు ప్రవక్త 2వ అధ్యాయంలో కూడా చెప్తాడు, సర్వజనముల మీద నా ఆత్మను, దేవుని ఆత్మ చేత ఎప్పుడు కూడా నింపబడి మనం ఉండాలి. దేవుని ఆత్మ ఎప్పుడు మనం కలిగి ఉండాలి. దేవుని ఆత్మ ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ప్రియులారా, ఖచ్చితంగా దేవుని ఆత్మ ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో తప్పనిసరిగా మన జీవితాల్లో సిద్ధపాటు అనేది ఉంటుంది. హల్లెలూయా. మన బ్రతుకులో పరిపూర్ణముగా దేవుని యందు భయం మనకుంటుంది, దేవుని కృప మనకుంటుంది, దేవుని ఆత్మ చేత దేవునికి దగ్గరగా మనము కలిగి ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క దైవ జనాంగమా, ప్రభు రాకడికి తప్పనిసరిగా నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. నువ్వు సిద్ధపాటు లేకపోతే, ఆయన రాకడలో నువ్వు ఎత్తబడకపోతే, ఆయన రాకడలో ఆయనతో నువ్వు లేకపోతే నువ్వు పడుతున్న శ్రమ చాలా భయంకరంగా ఉంటుంది. దానిలో నుంచి నువ్వు తప్పించుకోలేవు. తప్పించే సృష్టికర్తకు దేవుడు అనగా నీ తండ్రి అయిన నీ దేవుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోలేదు, నువ్వే ఆయన చెయ్యి విడిచిపెట్టేశావు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆయన రాకడ కాల సమయానికి నువ్వు సిద్ధపాటు లేదో ఆయన ఖచ్చితంగా సిద్ధపడవారిని తీసుకుని వెళ్ళిపోతాడే. ఎవరైతే సిద్ధపడి ఉంటారో వాళ్ళు తీసుకెళ్ళిపోయినప్పుడు సిద్ధపాటు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? విడవబడతారు. విడవబడుతూ వచ్చే పరిస్థితులు ఏంటంటే భయంకరమైన శ్రమలు వస్తాయి. భయంకరమైన శ్రమలు వస్తాయి. ఆ శ్రమలు వచ్చినప్పుడు అందులో నిలిచి ఉండగలిగిన సామర్థ్యత విడవబడే వారికి ఉండదు. దేవునికి స్తోత్రం. ఆ శ్రమల నుంచి తప్పించబడ్డానికే క్రీస్తు రాకడ వచ్చినప్పుడు నిన్ను తీసుకొని వెళ్తాడు. తీసుకెళ్ళి ఎక్కడ ఉంచుతాడో తెలుసా? నూతన యెరూషలేములో ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. నూతన యెరూషలేములో లెక్కింప శక్యము కాని జనసమూహముతో 1,40,000 మంది నూతన కీర్తన పాడేవారితో కలిసి నువ్వు ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తావు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు విడవబడ్డం కోసమని ప్రయాసము లేదు, క్రీస్తుతో కలిసి రాకడలో ప్రభుతో ఎత్తబడ్డం కోసమని నీ ప్రయాసం. దేని కొరకు మన ప్రయాసం? నీ ప్రయాసం అంతా భూమి మీద ప్రభుని అంగీకరించాను, ప్రతి ఆదివారం క్రమము తప్పకుండా మందిరానికి వెళ్ళాను, తప్పనిసరిగా ప్రార్థన చేశాను అని చెప్పి నువ్వు విడవబడితే నీ ప్రయాసం ఏమైంది? అగ్ని ఆరదు, పురుగు నిత్యము నరకాగ్ని. అది అంత భయంకరమైన శ్రమలు ఉన్నాయి, భయంకరమైన వేదన, భయంకరమైన రోదన, దుఃఖము, కన్నీళ్లు, పండ్లు కొరుక్కునట. ఎంత భయంకరమైన శ్రమలు రాబోతున్నాయంటే ఇప్పుడు మన కళ్ళ ముందు జరుగుతున్నా కూడా మనం పట్టనట్టుగా ఉన్నాం, నాకేంట్లు అన్నట్టుగా ఉన్నాం. అలా ఉండడం గల కారణం ఏంటంటే దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు ఈ ప్రాంతంలో.
నిన్ను ప్రేమించి చుట్టూ ఉన్న వారికి అవకాశాన్ని ఇచ్చాడు దేవుడు. దేవుని పిల్లలు ఎంత చక్కగా దేవుని కుమారులు కుమార్తెలు శ్రమల పాలు కాకుండా వస్తున్న ఉపద్రవాలు కానీ, వస్తున్న ఆపదలు కానీ, వస్తున్నట్టి ఆ భూకంపాలు కానీ, వస్తున్నట్టి ఆ యుద్ధాలు కానీ, వాటి మధ్యలో దేవుని కుమారులు కుమార్తెలు లేకుండా దేవుడు ఎంత ధన్యత ఇచ్చాడంటే ఇలా కలిసి ఇక్కడ క్షేమముగా ప్రభు సన్నిధిలో శరణ వేడి ప్రభుని స్తుతించే అవకాశాన్ని నీకు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు గొప్ప, ఎవరు ధన్యులు, ఎవరు ధన్యులు? భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం యూట్యూబ్లో వాటిల్లో. ఇంకా యుద్ధాలు ఇప్పటికీ ఆగట్లే, అవుతున్నాయండి యుద్ధాలు ఆగిపోయినాయా? ఇస్రాయేల్కి తాలిబాన్లు, ఇస్రాయేల్ ఇరాన్కి యుద్ధం ఆగట్లే. ఇప్పుడు అమెరికాకి ఇప్పుడు అమెరికా పరిస్థితి ఏమైపోయిందంటే ఇండియాతో కూడా సరైన సత్సంబంధాలు లేవు, చైనాకి అమెరికాకి సరైన సంబంధాలు లేవు, భారతదేశానికి చైనాకి సరైన సత్సంబంధాలు లేవు. ఎందుకనంటే ప్రభు రాకడ సమీపముగా ఉంది. ఈ స్థలము నుంచి ఇప్పుడు నీవు నేను ఇంటికి వెళ్ళే లోపు ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. పడుతుందా పడదా? ఇది వర్షాకాలం కాదండి. మరి వర్షాకాలం అయినప్పుడు ఈ 3 నెలల కాలము కూడా వర్షమే కురవాలుగా, అవునా కదా? అవునా కదా? కానీ దేవుని రాకడ కూడా మోవాబు దినాల్లో జలప్రలయం వచ్చినట్టుగా వస్తుంది. దేవునికి స్తోత్రం. దొంగ దేనికి వస్తాడండి? ఇంట్లో ఒక దొంగ దేనికి వస్తాడు? దోచుకున్నాక వస్తాడు. కానీ దోచుకున్నాక వచ్చిన దొంగ ఎప్పుడు వస్తాడో తెలుసా నీకు? ఏ జాము వస్తాడో తెలుసా? ప్రభు రాక కూడా అలాగా. దేవునికి స్తోత్రం. సమయాన్ని నీకు ఇచ్చాడు, కాలము నీ ముందు నడుస్తుంది. దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. మనము జాగ్రత్త పడాలి. మన కుటుంబానికి క్రీస్తుని గూర్చినట్టి రాకడ శుభార్త చెప్పాలి. మన చుట్టూ ఉన్న వారికి క్రీస్తు రాకడలో మనం ఎలా ఎత్తబడతామో, సిద్ధపాటు లేని వారు ఎలా విడవబడతారో మనం చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వ్యవసాయకుడకు దేవుడు తొలకర వర్షము కుమ్మరిస్తున్నప్పుడు, కడవర వర్షము నీ మీద కురుస్తున్నప్పుడు వినాలి, వినాలి. తొలకర వర్షం కడవర వర్షం కుమ్మరిస్తున్నప్పుడు తొలకర వర్షములో కేవలము కొంతమంది మాత్రమే ఆత్మచేత నింపబడ్డారు. కడవర వర్షములో అనేకుల మీద దేవుడు ఆత్మను కుమ్మరించి వ్యవసాయము చేస్తున్నట్టు వ్యక్తి ఉన్నాడు చూసారా?
గురుకులు గోధుమలు వేరుపరిచినట్లుగా మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇప్పుడు మీరు గోధుమల్లాగా ఉండాలనుకుంటున్నారో లేదు గురుకుల్లాగా మిమ్మల్ని వేరు.